తునిలో లలిత జ్యువెలరీ గోల్డ్ షోరూం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది శాసన మండల సభ్యులు యనమల రామకృష్ణుడు రిబ్బన్ కట్ చేసి షోరూమ్ ను ప్రారంభించారు కిరణ్ కుమార్ తో తనకున్న అనుబంధాన్ని తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు కాకినాడ జిల్లా తుని పట్టణంలో లలిత జ్యువెలరీ మార్ట్ షోరూం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది తెలుగుదేశం పార్టీ నాయకులు శాసన మండలి సభ్యులు యనమల రామకృష్ణుడు రిబ్బన్ కట్ చేసి షోరూమ్ ను లాంఛనంగా ప్రారంభించారు సంస్థ అధినేత కిరణ్ కుమార్ తో కలిసి ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లలిత జువెలరీ మార్ట్ అధినేత కిరణ్ కుమార్ మాట్లాడుతూ విశాఖపట్నం విజయవాడ రాజమండ్రితో పాటుగా తుని పట్టణంలోని బ్రాంచ్లను యనమల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందంటూ ఆనందం వ్యక్తం చేశారు యనమల మాట్లాడుతూ షోరూం అధినేతకు తనకున్న అనుబంధాన్ని వివరించారు పట్టణ ప్రముఖులు యనమల రాజేష్ మల్లా గణేష్ కూసుముంచి సత్యనారాయణ చక్క తాదబాబు కుక్కడపు బాలాజీ బుడ్డిగా దాస్ దారిస్ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ప్రత్యేకంగా కిరణ్ గారు మొదటి నుంచి కూడా పరిచయం ఉంది నాకు చెన్నై ఎప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఆయన ఆతిథ్యం చెన్నైలోనే మొట్టమొదటిగా నాకు పరిచయం అప్పటి నుంచి కూడా అంటే ఇంకొక ఫ్రెండ్ ద్వారా పరిచయం అట్లా అయితే అప్పటి నుంచి కూడా ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది అంతే మొట్టమొదటిగా ఆయన షాపు ఆంధ్రాలో పెట్టినప్పుడు వైజాగ్ షాపు ప్రారంభోత్సవం భారీ ఎత్తున చేశాం దానికి కూడా నేనే ముఖ్య అతిథిగా వెళ్ళాం అది కూడా బాగా అభివృద్ధి చెందింది చెందుతూ ఉంది కూడా తర్వాత విజయవాడ రాజమండ్రి షాపులు కూడా నా చేతే ప్రారంభోత్సవం చేయించారు కుమార్ చాలా మంచి వ్యాపారవేత్త మనం అందరం కూడా చిన్నపిల్లలు కూడా చూస్తూ ఉంటారు ఆయన అడ్వర్టైజ్మెంట్స్ కూడా అడ్వర్టైజ్మెంట్లో కూడా ఎవరికి కూడా ఆయన ఆయనే అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటాడు మా మనవాళ్ళు మా మనవరాలు కూడా ఆయన తోటి చూసేటప్పటికీ గుర్తుపెట్టేస్తారు ఇంకా ఆ అడ్వర్టైజ్మెంట్ జనరల్గా ఓనర్స్ ఎప్పుడు చేయరు కానీ ఆయన ఓనర్గా ఉండి యాడ్స్ కూడా ఆయనే ఇచ్చుకుని కంపెనీని కూడా ప్రచారం చేయడంలో ఒక వ్యాపారవేత్తగా బాగా ప్రావీణ్యత పొందినటువంటి కుమార్ చాలా సంతోషం ఈ రోజున మన తునిలో కూడా ఇంత పెద్ద జ్యువెలరీ షాప్ ప్రారంభోత్సవం మన అందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నందుకు కిరణ్ కుమార్ ఒకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ ఉన్నా అదేవిధంగా మిగతా ఇప్పటికే యాభై తొమ్మిది షాపులు ఆయన ఓపెన్ చేయడం ఈ ఈయనఖరికి ఇంకొక షాప్ ఓపెన్ చేస్తారని తెలంగాణ కానీ ఆంధ్రాలో కానీ దాదాపు అరవై షాపులు ఓపెన్ చేసి అరవై షాపుల్లో కూడా బాగా వృద్ధి చెందుతున్నటువంటి ఈ యొక్క లలిత జ్యువెలరీ ఇంకా భవిష్యత్తులో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని ఆశీర్వదించడమే కాకుండా భగవంతుడు ఆయనకు అన్ని రకాలైనటువంటి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం ఒక మంచి మనిషి ఏదైనా కార్యక్రమం చేపడితే అది బ్రహ్మాండమైనటువంటి ఉన్నత స్థితికి వెళుతుంది అటువంటి మంచి మనసు కలిగినటువంటి కుమారుడు నాకు పరిచయం అయినప్పటి నుంచి కూడా ఎప్పుడు ఒక పర్సనల్గా కలవలేకపోయినా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను ఎప్పుడు నేను కూడా ఏదైనా అవసరం ఉంటే ఫోన్లో మాట్లాడుతూ ఉంటా చాలా అటువంటి మంచి మనసుతో మొదలుపెట్టినటువంటి వ్యాపారం ఒరిజినల్గా మన నెల్లూరు అవుతుంది నెల్లూరు నుంచి చెన్నై ఇది యాభై యాభై తొమ్మిది షోరూము ఈరోజు తున్నిలో ఓపెన్ చేస్తున్నాము సో మా అన్నగారితో ఇది నాలుగో షోరూము ఓపెనింగ్ ఫస్ట్ ఫస్ట్ మేము ఆంధ్రాలో వచ్చినప్పుడు వైజాగ్లో సారే ఓపెన్ చేసింది తర్వాత విజయవాడ చాలా పెద్ద షోరూము అది కూడా సారే సో రాజమండ్రి తర్వాత ఇప్పుడు తుని మాకు మంచి కలిసి వచ్చింది చెయ్యి మా అన్న ఫోన్ చేసి కానీ మీరు ఉన్నారంటే చాలా ఒకటే సంతోషం అన్నమాట నిన్న మేము రెండు షోరూమ్ ఓపెన్ చేసినాము ఈరోజు ఇది యాభై తొమ్మిది ఇంకా పది రోజులు వచ్చేసి ఇంకొకటి ఉంది ఎక్కడ ఖమ్మం ఖమ్మంలో సో అరవై షోరూములు ఈ నెల ఎండ్ లోపల అయిపోయింది సాగు మాట్లాడతారు చాలా చాలా